విశ్వేశ్వరాయ నరకార్ణవతారణాయ కర్ణామృతాయ శశిశేఖరధారణాయ కర్పూరకాంతి ధవళాయ జటాధరాయ దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ. గౌరీప్రియాయ రజనీశ కళాధరాయ కాలాంతకాయ భుజగాధిప కంకణాయ గంగాధరాయ గజరాజ విమర్ధనాయ దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ. అదిగో అదే మన ప్రసిద్ధమైన శైవక్షేత్రం శివాలయం. భక్తుల పాలిట కల్పతరువై కామధేనువై కొలచినంతనే అనుగ్రహించు మహిమాన్వితమూర్తి శ్రీ పర్వతవర్ధనే సహిత రామేశ్వర స్వామి. బ్రహ్మసూత్ర చిహ్న ప్రభాభాసితమైనవాడు, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, సృష్టి స్థితి సంహార తిరోధాన అనుగ్రహ స్వరూపుడు భోళాశంకరుడు, జగత్పతి పశుపతి ఉమాపతి. ఇక జగన్మాత అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి సర్వమంగళ స్వరూపిణి చిన్మాత ఆ జగన్మాత పర్వతవర్ధనీ దేవి. కళ్యాణోత్సవ మహోత్సవం అత్యద్భుతంగా వైభవోపేతంగా జరిగినది. ఈ కార్యక్రమములోని భాగంగా మహన్యాసపూర్వక రుద్రాభిషేకము, మన్యసూక్త పారాయణము, దుర్గాసూక్త పారాయణము, ప్రధాన స్థాపిత దేవతారాధనము, స్థాపిత దేవతా హవనము, రుద్రహవనము, చతుర్వేద పారాయణంతో ఆ ప్రాచీన శివాలయం వేదనాదంతో మారుమ్రోగింది. భక్తులు విచ్చేసి ఉత్సవమూర్తులను దర్శనం చేసుకున్నారు. పూర్ణాహుతి కార్యక్రమాలతో శివకళ్యాణోత్సవ వార్షికోత్సవ భక్తోత్సవములు సుసంపన్నమవుతాయి. వందే శివం శంకరం. సర్వే జనా సుఖినో భవంతు.
రత్నైః కల్పితమాసనం హిమజలై స్నానం చ దివ్యాంబరం నానారత్నవిభూషితం మృగమదామోదాంకితం చందనం జాతీ చంపక బిల్వపత్రరచితం పుష్పం చ ధూపం తథా దీపం దేవదయానిధే పశుపతే హృత్కల్పితం గృహ్యతాం. సౌవర్ణే మణిఖండరత్నరచితే పాత్రే ఘృతం పాయసం భక్ష్యం పంచవిధం పయోదధియుతం రంభాఫలం పానకం శాకానామయుతం జలం రుచికరం కర్పూరకండోజ్వలం తాంబూలం మనసా మయా విరచితం భక్త్యా ప్రభో స్వీకురు. ఛత్రం చామరయోర్యుగం వ్యజనకం చాదర్శకం నిర్మలం వీణాభేరి మృదంగ కాహళకళా గీతం చ నృత్యం తథా సాష్టాంగ ప్రణతి స్తుతిర్బహువిధా ఏతత్ సమస్తం మయా సంకల్పేన సమర్పితం తవ విభో పూజాం గృహాణ ప్రభో. ఆత్మా త్వం గిరిజామతి సహచరాః ప్రాణా శరీరం గృహం పూజాతే విషయోపభోగరచనా నిద్రా సమాధిస్థితిః సంచారపదయోః ప్రదక్షిణ విధి స్తోత్రాణి సర్వాగిరో యద్యత్కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం శంభో తవారాధనం. కరచరణకృతం వా కర్మ వాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమవిహితం వా సర్వమేతత్ క్షమస్వ. శివ శివ కరుణాబ్ధే జయ జయ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. నమస్తే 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 నమః. ఇతి శ్రీమచ్చంకరాచార్య విరచిత.
ఆరాత్తే అగ్నిరస్వారాత్పరశురస్తుతే నివాతే త్వాభివర్షతు స్వస్తి మేస్తు వనస్పతే స్వస్తి మేస్తు వనస్పతే. నమస్య గచ్చతే రుద్రామాహినూతే జగతిరతివజ్రో నమస్తే అస్తు మామాహినూతేః. ముక్తాదేవ శకునే సామగాయసి బ్రహ్మపుత్రైవ సవనే సుచకుంససి స్వస్తి నః శకునే అస్తు ప్రతినః సుమనా భవ. అస్మిన్ మాది బ్రహ్మాండ ఖండయోర్మధ్యే ఆధారశక్తి శ్రీకూర్మవరాహానంద అష్టదిగ్గజోపరి ప్రతిష్ఠితస్య అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ లోకస్య ఉపరితలే భూర్భువస్సువర్మార్జనస్తవ సత్యమితి సప్తలోకానామతో పుష్పదంత సార్వభౌమ సుప్రతీకాఖ్యాతదిగ్ధంతి వింతానందం తంభిరే లోకాలోకాచలవలయితే మహేంద్రమలయ సఖ్య శక్తి మమతేర్య శృంగ మాల్యవత్కిష్కిందరుష్య శృంగాఖ్య రామ శిబిరంతి పృథుమరుద్భగీరథ వరద శిబింద ప్రజా పరీష శ్రీ పరశురామాది షోడశ మహారాజై పరిపాలితే కార్తవీర్య సగర పురూరవ పురువత్సనలాయ కాశ్మీర సౌరాష్ట్ర మహారాజ మార్కండేయస్య ప్రత్యాహార ధారణా ధ్యాన సమాధ్యష్టాంగ యోగనిష్ఠ గరిష్ఠానాం మణిముఖ్యానాం అరుంధతీ లోపాముద్రారసూయాది మహామునీనాం శ్రీశైల సుమేర సురనివాస కైలాసాదీనాం.
గాజులు గాజులు గాజులు.
శైలానాం వనస్పతీనాం బ్రహ్మణస్య చతుర్ముఖానాం పరమేశ్వరస్య అనయోర్దం పత్యోః ఇక్షుక్షీరదధిమధుగుణగౌరోదనదీనకగుణ హరిద్రాదిద్రవ్యాని సర్వౌషధయ సర్వసస్యాని మంగళకరాణి భవంతు.
అమ్మ మీ స్వామికి అయ్యారు కాదు కాదు.
దేవతలకు అయ్యవారు అయ్యవారు.
దండలు ఉన్నాయా మీ దగ్గర?
దగ్గరికి రామన్న దండ దండం దగ్గరికి.
మంగళసూత్రం.
విషయాన్ని గమనించుకొని కొంచెం మనం భారత
కొన్ని ఉంటా ఉన్నాయి, కొన్ని సీదా ఉన్నాయి.
లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే.
పట్టుకోరు. మంగళసూత్రం.